హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే పైనాపిల్ జ్యూస్ అండి. పైనాపిల్ జ్యూస్ తాగడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. పైనాపిల్ నేనైతే ఒక పైనాపిల్ తీసుకున్నానండి. పైనాపిల్ తీసుకొని పైన ఉన్న తొక్క మొత్తం తీసేయాలి. పైనాపిల్ తినడం వల్ల ఆడవాళ్ళకైతే ముఖ్యంగా నెలసరి సమస్యలు అనేవి ఉండవు. మన చర్మాన్ని కూడా చాలా అంటే చాలా గ్లోనిస్తుంది, చాలా అందంగా ఉంటుంది చర్మం కూడా. ఆకలి కూడా తొందరగా అనేది వెయ్యదు మనకి పైనాపిల్ జ్యూస్ తాగడం వల్ల. పైనాపిల్ని క్లీన్ చేసుకొని వాటిని కట్ చేసి ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుంటున్నానండి. చేసేసుకున్న ముక్కల్ని ఇప్పుడైతే మిక్సీ జార్లో వేసుకుందాం. ముక్కలన్నిటినీ మిక్సీ జార్లో వేసేసుకొని నేను ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. మీ ఇష్టం, టేస్ట్కి మీకు ఎంత ఎంత అనిపిస్తే అంత వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు తీసుకున్నాను. నేను వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ బదులు మీరైతే మిల్క్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకు మిల్క్ అంటే ఇంట్రెస్ట్ ఉండదు, అందుకోసమే నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే నేను పైనాపిల్ జ్యూస్ని వడకట్టేసేసుకొని గ్లాస్లో పోసేసుకుంటున్నానండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పైనాపిల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయినట్టు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ ఆల్.